Hello friends, welcome to my channel. ఈ వీడియోలో మనం శక్తిపీఠము మరియు జ్యోతిర్లింగము ఒకే చోట దర్శనమిచ్చే క్షేత్రంలో అయితే ఉన్నాము. అదే ఈ శ్రీశైల క్షేత్రము. మన భూమి మీద ఎక్కడా లేని విధంగా ఒకే ప్రాంతంలో శక్తిపీఠము మరియు జ్యోతిర్లింగము దర్శనమిచ్చే ఒకే ఒక్క ప్రాంతము ఈ శ్రీశైలం. ఈ శ్రీశైలంలో మనం మల్లికార్జున జ్యోతిర్లింగము మరియు భ్రమరాంబిక శక్తిపీఠం అయితే దర్శించవచ్చు. పన్నెండు జ్యోతిర్లింగాలలో శ్రీశైల మల్లికార్జున స్వామి ఒక జ్యోతిర్లింగము. అలానే పద్దెనిమిది శక్తిపీఠాలలో ఈ శ్రీశైల భ్రమరాంబిక దేవి ఒక శక్తిపీఠము. ఇప్పుడు మనం శ్రీశైలంలో ఉన్న నంది సర్కిల్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే మనం టెంపుల్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు, అలానే సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అయితే దర్శనం ఉంటుంది. అలానే వారంలో మంగళవారం నుంచి శుక్రవారం వరకు స్పర్శ దర్శనం అయితే ఉంటుంది. ఆ స్పర్శ దర్శనానికి వెళ్తే మనం గర్భగుడిలోకి వెళ్ళి శివుణ్ణి అయితే తాకవచ్చు. ఆ స్పర్శ దర్శనం కోసం మనం ఆన్లైన్లో కూడా టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. మనం స్పర్శ దర్శనానికి వెళ్ళాలంటే కంపల్సరిగా పంచా కండువతో మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరినైనా కానీ ఈ సాంప్రదాయ దుస్తులు ధరించిన వాళ్ళని మాత్రమే ఈ స్పర్శ దర్శనానికైతే అలో చేస్తారు. ఇక్కడ మనం ఫ్రీ దర్శనం ఒక్కటే కాదు, వంద రూపాయల దర్శనం, మూడు వందల రూపాయల దర్శనం కూడా ఉంటుంది. డైరెక్ట్గా వెళ్ళి స్వామిని దర్శించుకొని అయితే బయటకు రావచ్చు. ఈ టెంపుల్లోకి మొబైల్స్ కానీ కెమెరాస్ కానీ అసలే అలో చేయరు. అలానే ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కానీ అసలే అలో చేయరు. ఏమైనా ఉంటే మనం బయటనే లాకర్స్లో పెట్టేసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీశైలంలో ఉన్న మెయిన్ గోపురము. ఇక్కడికైతే మనల్ని అసలే అలో చేయరు. విఐపీస్కి మాత్రమే ఇలా డైరెక్ట్గా వెళ్ళి స్వామిని దర్శించుకొని అయితే బయటకు వస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు మొదటగా శ్రీశైలంలో ఉన్న పాతాళ గంగకైతే వెళ్తారు. పాతాళ గంగలో స్నానం చేసిన తర్వాతనే ఇక్కడికి వచ్చి మొక్కులనైతే తీర్చుకుంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ దీపం వెలిగించి స్వామివారినైతే కోరికలైతే కోరుకుంటారు. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్ళాలంటే మనతో ఉన్న మొబైల్స్ని అలానే కెమెరాస్ని అన్నీ లాకర్స్లో పెట్టేసి మనం దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మొబైల్స్ని లాకర్స్లో పెట్టేసి ఇక దర్శనానికి అయితే వెళ్తున్నా. దర్శనం నుంచి బయటకు వచ్చాక మళ్ళీ గుడి వెనక భాగంలో గుడి ప్రాంగణం మొత్తం మీకు వీడియోలో అయితే చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. దర్శనం చేసుకొని ఈ గోపురం నుంచి అయితే మనం బయటకైతే వస్తాము. చూస్తున్నారు కదా, ఇది మొత్తము గుడి ప్రాంగణము. ఇక్కడ భక్తులు గుడి నుంచి బయటకు వచ్చి ఇక్కడ ప్రశాంతంగా కొద్దిగా రెస్ట్ తీసుకొని అయితే వెళ్తారు. మనం ఇక్కడ నుంచి చూస్తే శ్రీశైలంలో ఉన్న నాలుగు గోపురాల మధ్యలో బంగారు గోపురం అయితే దర్శనమిస్తుంది. అందులోనే మనకు శివయ్య అయితే దర్శనమిస్తాడు.
ఆలయం లోపల మనం మొదటగా శివయ్యనైతే దర్శించుకుంటాము. శివయ్యని దర్శించుకున్నాక కుడివైపుకు కొద్దిగా వెనక్కి వస్తే మనం శ్రీ భ్రమరాంబిక అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చు. అమ్మవారిని దర్శించుకొని డైరెక్ట్గా ఆ గుడి గోపురం నుంచి అయితే బయటకు వస్తాము. చూస్తున్నారు కదా, చుట్టూ ఎత్తైన గోపురములు, మధ్యలో బంగారపు గోపురము ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. ఈ ఆలయం చుట్టూ చూసుకున్నట్లయితే మనకు పెద్ద పెద్ద గోడలు అయితే కనిపిస్తాయి. ఆ గోడలను చూస్తే అర్థమైపోతుంది ఈ ఆలయము శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టించారు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి శివాజీ గోపురము. ఈ ఆలయం నుంచి మనం టోటల్గా ఈ గుడి వెనక భాగంలోకి వెళ్తే మనము పన్నెండు జ్యోతిర్లింగాల పెయింటింగ్స్ని అయితే చూడవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలను అయితే మనం దర్శించవచ్చు. ఈ పెయింటింగ్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మనం పన్నెండు జ్యోతిర్లింగాలని ఒకే ప్లేస్లో అయితే దర్శించుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. శ్రీశైలంకు వస్తే మీరు కూడా ఒకసారి ఈ ప్లేస్ను కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మనం ఈ శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి. మల్లికార్జున జ్యోతిర్లింగము, భ్రమరాంబిక శక్తిపీఠము, అలానే శ్రీశైలంలో ఫేమస్ ప్లేస్ అయిన పాతాళ గంగా, శ్రీశైల డ్యాము, అలానే శివాజీ స్ఫూర్తి కేంద్రము, మల్లమ్మ కన్నీరు, సిద్ధరామప్ప కొలను అనే ఒక వాటర్ ఫాల్స్ అయితే ఉంది, అది కూడా చూడవచ్చు. అలానే సాక్షి గణపతి, పాలధార పంచదార, హటకేశ్వరము, వీటన్నిటిని మనం ఈ శ్రీశైలంలో అయితే దర్శించుకోవచ్చు. రీసెంట్గా నేను వెళ్ళినప్పుడే శ్రీశైలంలో శ్రీశైలం డ్యాము టెన్ గేట్స్ అయితే ఓపెన్లో ఉన్నాయి. అది కూడా నేను వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశా. మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, వెళ్ళి చూడండి. ఈ శ్రీశైలంలో మనం అతి తక్కువ బడ్జెట్లో ఉండాలి అనుకుంటే ఈ కళ్యాణ కట్ట అనే ఒక ప్లేస్ అయితే ఉంది. అందులో మనం లాకర్స్ కూడా ఉంటాయి. లాకర్స్లో మన బ్యాగ్స్ని అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకు లాకర్సు అలానే మనం స్టే చేయడానికి ఒక రోజుకైతే హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. చాలా తక్కువ బడ్జెట్లో ఉండాలి అనుకుంటే మనం ఈ కళ్యాణ కట్టలో ఉంటే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. చూస్తున్నారు కదా, నేనైతే నా ఫ్రెండ్ రూమ్లో అయితే ఉన్నా, అందుకే నేను ఈ కళ్యాణ కట్ట వీడియో అయితే తీయలేదు. ఫ్రెండ్స్, మనం ఇంతవరకు గుడి డే విజువల్స్ అయితే చూసాము. ఇప్పుడు నైట్ విజువల్స్ అయితే చూద్దాము. లైటింగ్స్తో చాలా ఎక్సలెంట్గా ఉందండి ఈ శ్రీశైలం టెంపుల్ అయితే. ఈ శ్రీశైలంకు వస్తే మనం డే టైంలో ఎలా ఎంజాయ్ చేస్తామో నైట్ టైంలో కూడా సేమ్ అంతే ఎంజాయ్ చేయవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉందో ఈ టెంపుల్ వ్యూ అయితే. మనం గుడి ఫ్రంట్ వ్యూ అయితే చూస్తున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు బ్యాక్ సైడ్ వ్యూ చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడు మనం చూస్తున్నది గుడి బ్యాక్ సైడ్ వ్యూ అండి. చూస్తున్నారు కదా ఆ లైటింగ్స్ ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. ఫ్రెండ్స్, ఈ శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్ అన్నిటినీ నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. మీరు చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.